హలో అండి, ఈరోజు నేను చూపించబోయే స్పెషల్ కర్రీ ములక్కాడ మటన్ అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ ములక్కాడ మటను ఎలా చేసుకోవాలో చూపిస్తాను నా స్టైల్లో. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను, మూడు ములక్కాడలు తీసుకున్నానండి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ముందుగా మటన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఉప్పు, పసుపు, కారం వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. ముక్కలకి బాగా పడుతుందని కుక్కర్లో వేసి కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ముందు మటన్ని ఉడికించుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చే వరకు మటన్ ఉడికించుకున్నాను. మటన్ ఉడికించేసుకున్నాను. ఇంకా ప్రాసెస్ చూపిస్తానండి. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక పది టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నానండి నేను. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక పది టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు వేయించుకున్నానండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న మటన్ని వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, నేను చూపించినట్లుగా మటన్ను త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. బాగా కుక్ అయిపోతుంది అనమాట, మంచిగా కుక్ అవుతుంది. కొంచెం మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను, కళ్ళుప్పు వేసుకున్నానండి నేను ఇక్కడ. ఒక టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకున్నాను. ఆల్రెడీ ఇందాక కొంచెం వేసాను కాబట్టి నేను కొంచెమే వేసాను. పసుపు ఉప్పు వేసి బాగా కలిపేసుకోండి. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లోకి కారం వేస్తున్నానండి నేను ఇక్కడ. నేను మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాను. దీనికి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువే తింటాం. కారం కూడా వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇట్లా కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని ఒక్క పది నిమిషాలు అట్లా వదిలేసేయండి. ఆయిల్ ఇట్లా పైకి వచ్చే వరకు, మటన్ బాగా కుక్ అయిపోయి ఇట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా ఒక టెన్ మినిట్స్ వదిలేసినాక ఇప్పుడు నేను మసాలా యాడ్ చేస్తున్నానండి. ఇదంతా ముద్ద మసాలా, అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మసాలా చేసుకున్నానండి నేను ఇక్కడ. అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు మొత్తం కలిపి నేను పేస్ట్ చేసుకున్నాను. ఈ మసాలా కూడా వేసి బాగా కలిపేసుకోండి. ఈ ముద్ద మసాలాలోనే అవసరమైతే ఒక టమాటా, ఒక చిన్న సైజు ఉల్లిపాయ కూడా వేసేసి ఆ గ్రేవీ కూడా దీంట్లోనే కలిపి వేసేసుకోండి, బాగుంటుంది. మసాలా జార్లోనే కొంచెం వాటర్ పోసి మొత్తం కలిపి వేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకున్నాను మన పులుసు కోసం. వాటర్ పోసేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలను కూడా వేసేసుకుంటున్నానండి.
ములక్కాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టేసి కలిపేసి మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాల వరకు అలా వదిలేసేయండి. పది నిమిషాల తర్వాత చూస్తే చూసారా, ములక్కాయ బాగా ఇలా కుక్ అయిపోయి కనిపిస్తుందండి. చూస్తుంటేనే చాలా బాగుంది కదా, వేడి వేడిగా చాలా బాగుంటుందండి, స్పైసీగా. మీ క్వాంటిటీ మీకు ఎంత పులుసు కావాలో అంత చూసుకొని చాలా బాగా కుక్ అయిపోయినాయండి ములక్కాయలు కూడా. ఇంకా ఇంకొక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉంచితే ఇంకా కూర ఇంకా చిక్కబడుతుందండి, బాగుంటుంది. పది నిమిషాల తర్వాత తీసి చూస్తే చూసారా ఎంత బాగుందో కర్రీ, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఇది, వైట్ రైస్లోకి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే అసలు సూపర్ టేస్ట్ అనిపించిందండి తింటుంటే, చాలా చాలా బాగుంది. ఈ మటన్లో ములక్కాయ ఉడికిపోయి ఎంత బాగుందంటే అంత టేస్ట్గా ఉందండి. మీరు తప్పకుండా ఈ కర్రీ చేసుకొని ఈ రెసిపీని ట్రై చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా స్పైసీగా ఉంటుంది. అసలు ములక్కాయతోనే మొత్తం తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. చూసారా ములక్కాయ కూడా ఎంత కుక్ అయిపోయిందో. నా వీడియో నచ్చిన వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై.